Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు అరిసెలు చేసి చూపిస్తానండి. చూసారా, నేను టూ కేజీస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వాష్ చేసి నానబెట్టేసుకుందాము. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ సోక్ అయితే కనుక అప్పుడు టేస్ట్ బాగుంటుందండి, స్మూత్గా ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు నానబెట్టుకుని నైట్ మళ్ళీ వాష్ చేసి వేరే వాటర్ షిఫ్ట్ చేసుకోవాలండి. ఆ వాటర్తో ఉంచితే పులిపెక్కినట్టు అవుతుంది కాబట్టి ఒక ట్వెల్వ్ అవర్స్కి ఒకసారి మనం వాటర్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాష్ చేసి నానబెట్టుకుందాం. ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను మార్నింగ్ నానబెట్టేసుకుంటున్నాను. దీన్ని మళ్ళీ ఈవినింగ్ కూడా మనం ఏంటంటే మళ్ళీ ఒకసారి వాష్ చేసి పెట్టుకొని రేపు మార్నింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మంచిగా నానితేనే టేస్ట్ బాగుంటుందండి, స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం సోక్ అవనిద్దాం. రైస్ నానిపోయాయండి. దాన్ని మనము మిల్లు పట్టించేసేసుకున్నాము. తడిపిండి ఎప్పుడైనా పట్టించినప్పుడు ఇలా ప్రెస్ చేసి ఉంచితే అండి కొంతసేపు, అంటే మనం పాకం పట్టుకునే టైంకి టైం అవుతుంది కాబట్టి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ బెల్లం చూసారా, ఇలా నలగొట్టి పెట్టేసుకున్నామండి. ఒక కేజీ రైస్కి ముప్పావు కేజీ బెల్లం పడుతుందండి. నేను మెజర్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మనము ఫస్ట్ కరిగించి వడపోసిన తర్వాత పాకం పట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెమే వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ టైం పడుతుంది పాకానికి. ఇలా వేసుకుని ఫస్ట్ కరిగిన తర్వాత మనము స్ట్రెయిన్ చేసేసుకుంటే, వడగట్టుకుంటే ఏంటంటే ఏమన్నా డస్ట్ నలకలు అట్లాంటివి ఉన్నా వస్తాయి కాబట్టి ఇప్పుడు దీన్ని ఫస్ట్ కరిగిన తర్వాత వడపోసుకొని అప్పుడు పాకం పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసుకొని ఇలా కొంచెమే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఈ బెల్లానికి. ఇది మొత్తం కరిగిన తర్వాత అప్పుడు వడపట్టుకుందాం. వడపోసుకుని మళ్ళీ వేరే గిన్నెలో వేసుకుని పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఇది కరిగే వరకు వెయిట్ చేద్దాం.
A few moments later.
బెల్లం చూసారు, ఇలా కరిగిపోయిన తర్వాత మనము వేరే దాంట్లోకి వడగట్టుకోవాలండి. అంటే సన్నటి నలకలు కానీ ఏమైనా పీచు కానీ ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము వేరే గిన్నె పెట్టుకొని పాకం పట్టుకుందాం. చూసారా, ఇలా గిన్నె పెట్టుకొని కొంచెం మందవి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం మనం స్ట్రైన్ చేసుకున్నటువంటి బెల్లం పాకం పెట్టుకొని దానిలో వేసుకొని ఇప్పుడు దీన్ని పాకం వచ్చే వరకు జాగ్రత్తగా దగ్గరుండి తిప్పుకుంటూ చూసుకోవాలండి. చూసారా, పాకం ఇంకా కరుగుతుందండి. ఇది తిక్కుగా అంటే ఈ పైన నురగంతా తగ్గిపోతే అప్పుడు మనకు పాకం వచ్చినట్టండి. ఇలా పెట్టామంటే గరిటె కట్ అవ్వకూడదు. ఇంకా ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందామండి పాకం వచ్చిందా లేదా అనేది. ఇలా కొంచెం పక్కన వాటర్ పెట్టుకుని ప్లేట్లో ఇలా వేసుకుంటే ముద్దలాగా గట్టి ముద్దలాగా రావాలండి. చూసారా, ఇంకా రాలేదండి, ఇంకా కొంచెం టైం పడుతుంది. మనం పట్టుకొని ప్లేట్కి వేస్తే మళ్ళీ టక్కన సౌండ్ వచ్చేటట్టుగా అంత గట్టిగా రావాలి. ఇంకా రాలేదు. ఇప్పుడు మనం కొంచెం సేపు ఉంచుదాం. ఇప్పుడు పాకం వచ్చినట్టుందండి, ఒకసారి చూద్దాము. మళ్ళీ ఒకసారి ఇలా వేసి చూసారు, ఇప్పుడు గట్టిగా అయిందండి. అలా వేసినప్పుడు సౌండ్ రావాలి. ఇప్పుడు మనము పిండి వేసుకుందాం. పాకం వచ్చేసిందండి. చూసారు, కొంచెం నెయ్యి వేసుకోవాలి ఈ పాకంలోనే. ఇప్పుడు మనం పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అంటే చూస్తూ మనం కలుపుకుంటే కనుక ఏంటంటే ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి పిండి మిగిలినా కూడా పర్వాలేదు, పక్కన పెట్టేసుకోవచ్చు. సో మనం సరిపడా వేసుకోవాలండి. కొంచెం కొంచెం చల్లుకుంటూ కలుపుకుంటే ఏంటంటే మొత్తం మిక్స్ అవుతుంది మంచిగా. ఇలా వేడిగా ఉన్నప్పుడే తిప్పాలండి, చల్లారితే మళ్ళీ పాకం గట్టిపడిపోద్ది. సో ఇప్పుడు కావాల్సినంత పిండి వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాం. మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పైన కొంచెం మనము నెయ్యి వేసుకోవాలి. పాకంలో కూడా వేసుకున్నాం, ఇప్పుడు కూడా ఇలా కొంచెం వేసుకుని పైన స్ప్రెడ్ చేసేసుకుంటే బాగుంటుందండి. మనం చేసుకునేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది.
కళాయి పెట్టండి.
ఇప్పుడు మనం వేయించుకోవడానికి అరిసెలు బాండి పెట్టుకున్నామండి. బాండి పెట్టుకుని నేను నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం హీట్ ఎక్కిందాక వెయిట్ చేద్దాం. ఇలా ఒక పేపర్ మీద దానికి ఆయిల్ అప్లై చేసుకొని లేదా నెయ్యి అప్లై చేసుకొని కానీ చేసుకోవాలండి. ఇలా నేను ఈ బాల్ చేసి దాన్ని నువ్వుల్లో డిప్ చేసి చేశాను. ఇప్పుడు చూసారు, దీన్ని ఇప్పుడు మనము పాక ఆయిల్లో వేసుకుందాం. ఒకటి కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలండి, ఒకదాని మీద ఒకటి వేయొద్దు. చూసారండి, ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు మనం తీసి దీన్ని చెక్క మీద కాకుండా ఇలా గరిటె పెట్టి ఒత్తుకుంటే ఏంటంటే కొంచెం చూసారా, ఇలా పెట్టుకొని దీన్ని ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మొత్తము నెయ్యి మొత్తం బయటకు వెళ్ళదండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, మెత్తగా ఉంటాయి కొంచెం ఎక్కువ రోజులు ఉన్నా కూడా. ఇలా చేసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అండ్ మిగతావన్నీ కూడా ఇలానే వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చెప్పాను కదా, గరిటెలోకి తీసుకొని మనము ఇలా ప్రెస్ చేసుకోవాలండి. మొత్తం గట్టిగా ప్రెస్ చేయొద్దండి, అంటే దీంట్లో కొంచెం నెయ్యి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ రోజులు ఉన్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు, అంటే మెత్తగా ఉంటాయి. ఇలా వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అన్నీ కూడా ఇలానే మంచి కలర్, ఇలా కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. ఒకసారి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మనం లో ఫ్లేమ్లో అంటే మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక కొంచెం మంట సెగ తగ్గించుకుంటే బాగుంటుంది, మంచిగా వేగుతాయండి. చూడండి, మన అరిసెలు రెడీ అయిపోయాయండి. చూసారా, ప్రాసెస్ అంతా సేమ్. వన్ కేజీ రైస్కి ముప్పై కేజీ బెల్లం పడుతుందండి. దీన్ని అయితే అరిసెలు ఇవి చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నువ్వులు అంటే నువ్వులు పాకంలో కాదండి వేసుకునేది, నువ్వుల్లో కొంచెం మజ్జిగ కలిపి దాంట్లో మనము ఈ అరిసెకి చేసుకునే ఉండని దానిలో ప్రెస్ చేసి వేసుకుంటే చాలా క్రిస్పీగానే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.
Yeah, upload చేస్తాను.